హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే కావ్య గార్డెన్లోకి వస్తుంది. జరిగిన విషయాలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అమ్మమ్మ గారు, తాతగారు, అత్తయ్య గారు, మామయ్య గారు, చిన్నత్తయ్య, చిన్న మామయ్య వీళ్ళందరూ బాధపడుతున్నారు. ఏ తప్పు చెయ్యకపోయినా కవిగారు జైల్లో ఉన్నారు. ఇంతకు ముందు దుగ్గిరాల ఇల్లు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా మారిపోయింది. ఆ అనామిక ఇదంతా ఎందుకు చేస్తున్నదన్నది నాకు అర్థమైంది. కవిగారు బయటికి రావాలి అంటే ఏం చెయ్యాలి అన్నది అనామికనే అడిగి తెలుసుకుంటాను. శాశ్వతంగా కవిగారికి విడాకులు ఇస్తుందా లేకపోతే కావాలనే ఇదంతా చేస్తుందా అన్నది తెలుసుకోవాలి అని చెప్పి ఇక స్వప్నకి ఫోన్ చేసి గార్డెన్లోకి రమ్మంటుంది కావ్య. స్వప్న వస్తుంది. ఏంటే కావ్య, ఇక్కడ కూర్చొని ఆలోచిస్తున్నావా? ఈ దుగ్గిరాల వారు బాగా ఉన్నతంగా బ్రతికేవారు. అలాంటి వారికి బయట సమాజం ఏమనుకున్నా ఏం చేసుకున్నా బాధపడతారే గాని అంతగా పట్టించుకోరు. మనకి మాత్రం అలా కాదు కదే. అటు మన అమ్మ వాళ్ళు బస్తీలో ఉన్నారు. ఇప్పుడు అప్పు గురించి చుట్టుపక్కల ఏమనుకుంటున్నారో అన్న బాధ. రేపు కోర్టుకి అప్పుని తీసుకురావాలి. అసలు వాళ్ళు ఎలా ఉన్నారో ఏమో అని అంటుంది స్వప్న. అక్క, ఇక్కడున్న సమస్య క్లియర్ అయితే ఆటోమేటిక్గా అప్పు సమస్య కూడా ఖచ్చితంగా తీరిపోతుంది. నాతో పాటు నువ్వు రా అక్క అని చెప్పి కార్లో స్వప్నని తీసుకువెళ్తుంది కావ్య. ఏ కావ్య, ఎక్కడికే అని అంటుంది స్వప్న. అనామిక ఇంటికి అనగానే అనుకున్నాను, అసలు దనింటికెళ్ళే కర్మ మనకెందుకే, తనని బ్రతిమిలాడతావా అని అంటుంది స్వప్న. లేదక్కా, తనకి అర్థమయ్యే విధంలా చెప్తాను, వినకపోతే ఏం చెయ్యాలో అదే చేస్తాను అని అంటుంది కావ్య. నువ్వు వెళ్ళవే, నన్ను మాత్రం తన ఇంటికి తీసుకువెళ్ళద్దు. తన ముఖం చూస్తేనే నాకు కోపం వస్తుంది. దాన్ని కొట్టినా కొడతాను, చంపినా చంపేస్తాను అని అంటుంది స్వప్న. అక్క, నువ్వు ఇంటి లోపలికి రావద్దు, బయటే ఉండు. నేను చెప్పింది చెప్పినట్టు నువ్వు చెయ్యాలి. ఇంతకు ముందు అప్పు అయితే నేను చెప్పింది చేస్తూ నాకు ఎంతో సహాయం చేసేది. ఇప్పుడు మన ఇంటి సమస్య కాబట్టి, మన అత్తింటి సమస్య కాబట్టి, అప్పు కూడా దీనిలో ఇరుక్కుంది కాబట్టి తనని పిలవలేదు. మన ఇద్దరమే ఈ సమస్యని సాల్వ్ చేయాలనుకుంటున్నాను అని అంటుంది కావ్య. సరే, నేను బయట ఉండి ఏం చేయాలి అని అంటుంది. ఇదిగో ఈ ఫోన్తో లోపల జరిగిందంతా షూట్ చెయ్యి అనగానే అంటే అని అంటుంది స్వప్న. అంటే ఏం లేదు, నేను అనామికకి చెప్పవలసిన రీతిలో చెప్తాను. సర్దుకుంటే కేసులన్నీ వెనక్కి తీసుకుంటుంది. ఇక మాట వినకపోతే అనామిక జీవితం ఎలా ఉంటుంది అన్నది నేను కూడా ఊహించుకోలేను అని అంటుంది కావ్య. సరే అని చెప్పి అంటుంది స్వప్న.
ఇది ఇలా ఉండగా రుద్రాని అనామికకి ఫోన్ చేస్తుంది. ఎలా ఉన్నారంటీ, నేను బాగా పెర్ఫార్మెన్స్ చేస్తున్నానని హ్యాపీగా ఫీల్ అవుతున్నట్టున్నారు అని అంటుంది అనామిక. సూపర్ అనామిక, నిజంగా గురువునే మించిన శిష్యురాలు అంటే ఎవరు అనుకున్నాను, నిన్ను ఆపేవాళ్లే లేరు అని అంటుంది రుద్రాని. ఎందుకు ఫోన్ చేశారంటీ? రేపు నా మీద వాళ్ళేమైనా సాక్ష్యాలు సృష్టించాలని అనుకుంటున్నారా? మొన్న అప్పు కళ్యాణ్ని నేనే కావాలని ఇరికించానని హోటల్లో ఆ సాక్ష్యం తీసుకొస్తారని మీరు అనుకుంటున్నారా అనగానే అదే అనుకుంటున్నాను అని అంటుంది రుద్రాని. మరి మీరెందుకు ఖాళీగా ఉన్నారంటీ? ఎలాగో కళ్యాణ్ జైల్లోనే ఉన్నాడు, రాహుల్తో తన ఫోన్ని దొంగతనం చేసి ఆ వీడియోని డిలీట్ చేసేయండి. అలాగే ఆ రూమ్ బాయ్కి ఎక్కువ డబ్బులిచ్చి ఈ ఊరు విడిచి కొన్ని రోజులు వెళ్ళిపోమని నేనే చెప్పాను, వాడు సాక్ష్యానికి రాడు అని అంటుంది అనామిక. అయ్యో అనామిక, అన్నీ పగడ్బందీగా ప్లాన్ వేశావు, ఈ చిన్న ప్లాన్ అనేది నాకు చెప్పావు. ఖచ్చితంగా ఇప్పుడే రాహుల్ని పంపించి ఇక గదిలోనే ఉన్న కళ్యాణ్ ఫోన్లో ఉన్న వీడియోని డిలీట్ చేయిస్తాను. అప్పుడు ఏ సాక్ష్యాలు నీపై ఉండవు. అప్పుడు నువ్వు చెప్పినట్టే ఈ దుగ్గిరాల ఫ్యామిలీ అంతా వింటుంది అని అంటుంది రుద్రాని. దానికోసమే కదాంటీ ఇంతగా నేను బయటికి వచ్చాను. సరే ఆంటీ, మా మమ్మీ డాడీ మీతో మాట్లాడుతున్నాను అంటే ఖచ్చితంగా మీ పేరుని మీ ఇంట్లో ఉంచుతారు, మిమ్మల్ని కూడా బయటికి గెంటేస్తారు, కట్ చేసేస్తున్నాను అని చెప్పి అనామిక కట్ చేసి గర్వంగా నవ్వుకుంటూ ఉంటుంది. ఇంతలో స్వప్న కావ్య కారు దిగుతారు. ఇక స్వప్న ఇక అనామిక వాళ్ళ పెరటిలో నించుని ఉంటుంది. కావ్య ఒక్కతే వచ్చినట్టు ఇక అనామిక దగ్గరికి వస్తూ ఉంటే అనామిక కావ్యని చూసి కాళ్ళ మీద కాళ్ళు వేసుకుని గర్వంగా నవ్వుతూ ఉంటుంది. ఏంటి, కనీసం ఇంటికొచ్చిన వారికి మర్యాద ఇవ్వాలని తెలీదా అనామిక అని అంటుంది. ఇస్తాను కావ్యక్క, కానీ ఒకప్పుడు ఇచ్చేదాన్ని, ఇప్పుడు మీకు అంత సీన్ లేదని నేను ఇలా కూర్చునే మర్యాద ఇవ్వాలనుకుంటున్నాను. వచ్చిన సంగతి ఏంటో చెప్పు అని అంటుంది అనామిక. చూడు అనామిక, నా సొంత చెల్లికి చెప్పినట్టు చెప్పాలని వచ్చాను. ఏ పాపం ఎరుగని కవిగారిని నీ భర్తని చూడకుండా జైల్లో పెట్టించావు. అలాగే అత్తింటి గౌరవాన్ని తీసేసి అందరి ముందు దుగ్గిరాల పరువుని బజారు పెట్టావు. కట్నం తీసుకోకపోయినా కోటి రూపాయలు కట్నం ఇచ్చానని చెప్పి అబద్ధాలు ఆడుతున్నావు. కవిగారు డ్రింక్ చేయడం, సాడిస్ట్గా బిహేవ్ చేయడం అన్న అబద్ధాలు ఇక అందరి ముందు చెప్తున్నావు. ఎందుకు అనామిక, ఎందుకు? ఈ రోజుల్లో అన్ని అలవాట్లున్న భర్తల గురించి ఏ భార్య కూడా ఇలా పబ్లిక్లో చెప్పలేదు. నువ్వు కావాలని ఎందుకు చెప్తున్నావు? కవిగారిని నువ్వు ప్రేమించలేదా అని అడుగుతుంది. ఓ, నేను ప్రేమించిన మీ మరిది కళ్యాణ్ నన్ను ప్రేమించాడా? మీ అప్పుతోనే కదా తిరుగుతున్నాడు అని అంటుంది అనామిక. చూడు అనామిక, నీ నోటికి వచ్చింది వాగితే సరిపోదు. నీకు కూడా తెలుసు వాళ్ళిద్దరి మధ్య ఏ సంబంధం లేదని. కానీ కావాలనే ఇదంతా నువ్వు చేస్తున్నావని నాకు అర్థమైంది అని అంటుంది కావ్య. ఏమర్థమైంది అని అంటుంది ఇక అనామిక. ఇదంతా మీ అమ్మ మీ నాన్న అప్పుల వల్లే ఇదంతా చేస్తున్నావని నాకు అర్థమైంది. 10 కోట్ల 10 లక్షల చెక్కుని దొంగతనంగా నిన్ను తీసుకురమ్మన్నా మీ తల్లిదండ్రులు ఇప్పుడు వాళ్ళు కోలుకోలేని అప్పుల్లో మునిగిపోయారని నాకు అర్థమైంది. నిన్ను అడ్డం పెట్టుకుని మా కళ్యాణ్ని ఇరికించి ఏదో చెయ్యాలని అనుకుంటున్నారు అనగానే ఒక్కసారిగా ఉలిక్కిపడుతుంది అనామిక. ఓ, అన్ని నిజాలు బాగానే తెలుసుకున్నావు కదా. నిజమే, కళ్యాణ్ని ప్రేమించినట్టు నటించాను అనుకున్నాను, కానీ ప్రేమించాను. పెళ్ళయ్యాక కవితలు మానేసి నేను చెప్పినట్టే విని దుగ్గిరాల ఇంటి అధికారానంతా నా చేతికి ఇస్తాడు. నాకు నచ్చినట్టు డబ్బుని విచ్చలవిడిగా మా అమ్మా నాన్నకి ఇవ్వచ్చు, వాళ్ళ అప్పులన్నీ తీర్చి. అలాగే కళ్యాణ్ని నా గ్రిప్పులో పెట్టుకుని నేనేం చెప్తే అదే వింటాడు అనుకున్నాను. కానీ పెళ్ళయ్యాక మొత్తం సీనే మారిపోయింది. కళ్యాణ్ నా మాట వినడమే కాదు, నా ముఖం చూడ్డానికి కూడా ఇష్టపడటం లేదు. పెళ్ళప్పుడు కవితలు ఇష్టపడ్డాను అని నమ్మాడు, ఇప్పుడు ఇష్టం లేదు అంటే నన్ను నమ్మడం మానేశాడు. అందుకే కళ్యాణ్ని బాగా ఇరికించాలని అనుకున్నాను. ఎలా ఇరికించాలో అన్నది నాకు అర్థం కాలేదు. అప్పుడే అప్పు ఫ్రెండ్షిప్ని అడ్డంగా వాడుకుంటున్నాను. నా మాట కళ్యాణ్ ఎలా వినాలి అన్నది ఆలోచించాను. కళ్యాణ్ నిజంగా అప్పునే ప్రేమిస్తే నన్ను ప్రేమించేవాడు కాదు, అప్పునే పెళ్లి చేసుకునేవాడు. అప్పుని ఫ్రెండ్ లాగే చూస్తున్నాడు. అప్పు ఒకప్పుడు తనను ఇష్టపడినా ఇప్పుడు అప్పు తనకి స్నేహితురాలు మాత్రమే. అది నాకు తెలుసు. కావాలనే వాళ్ళిద్దరి మధ్య ఏదో అక్రమ సంబంధం సృష్టించి వీడియో తీయించి పబ్లిక్లో పెట్టి నా కళ్యాణ్ని నేనే కావాలని బయటికి లాగాను. ఈ దెబ్బతో కళ్యాణ్ నా కాళ్ళ దగ్గరికి ఖచ్చితంగా వస్తాడు. ఈ సమాజంలో కోర్టులో ఆడవారి ఏడుపుకి చాలా వాల్యూ ఉంటుంది కావ్యక్క. నేను చెప్పే ప్రతి అబద్ధం ఆయుధంలాగా కళ్యాణ్ గుండెల్లో దూసుకుపోతుంది. అప్పుడు నా కాళ్ల బేరానికి కళ్యాణ్ వస్తారు. అప్పుడు నేను దుగ్గిరాల ఇంటికి వచ్చి ఒక ఆట ఆడుకుంటాను అని అంటుంది అనామిక. ఛీ, నిజంగా నీ తల్లిదండ్రులు అప్పుల కూబిలో ఇరుక్కుపోతే నిజంగా కళ్యాణ్ చిన్నమామయ్య, చిన్నత్తయ్య, అమ్మమ్మగారు, తాతగారికి నువ్వు రిక్వెస్ట్ చేసి అడిగితే ఖచ్చితంగా అప్పులన్నీ మాఫీ చేసేవారేమో. కానీ నువ్వు ఏ పాపం చెయ్యని అప్పుని అలాగే కవిగారిని నడి రోడ్డు మీద నిలబెట్టావు. ఇప్పటికీ నీ ధోరణి మారకుండా ఇంకా కవిగారు నీ కాళ్ళు పట్టుకోవాలని అనుకుంటున్నావు. ఇప్పుడు అర్థమైంది నువ్వంటే ఏంటో అని. ఇప్పటిదాకా నీ మీద ఆడవారి మీద గౌరవంతో కాపురాలు కూల్చకూడదు, ఒక పెళ్ళి అయ్యిందంటే ఆ భార్యాభర్తలు చచ్చేదాకా ఒకటిగా ఉండాలని అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు కవిగారి కాలు గోరికి కూడా పనికిరావు. అలాగే నువ్వు ఎప్పటికీ దుగ్గిరాల ఇంటిలో అడుగు పెట్టలేవు అని అంటుంది కావ్య. ఓ అలాగా, నేను ఏం చెయ్యాలో అదే చేస్తాను అని అంటుంది అనామిక. ఇక కావ్య బయటికి వస్తుంది. ఇక అనామికని చూసి ఛీ అని చెప్పి బయటికి వచ్చేస్తుంది. ఇక స్వప్న కారు ఎక్కి, అమ్మో ఈ అనామిక ఇంత శాడిస్ట్దేంటే అని అంటుంది. అందుకే అక్క వీడియో తీయమన్నాను, అన్ని వీడియో తీసావా అని అంటుంది. తీశానే అని అంటుంది స్వప్న. అక్క అనామికకి మంచి మాటలు చెప్పి ఇంటికి తీసుకువెళ్ళాలని వచ్చాను, కానీ అనామిక చాలా దుర్మార్గురాలు, కవిగారిని జీవితాంతం మనశ్శాంతిగా ఉండనివ్వదు అని అంటుంది కావ్య. అందుకే కదే దీనికి తగిన శాస్తి చేశాము, అది మన కళ్ళు పొడవాలని అనుకుంది, కానీ ఆ దేవుడు తన రెండు కళ్ళే పొడుస్తాడు. పద, తిరుగులేని ఆయుధమైన ఈ సాక్ష్యం కోర్టులో ఉంటుంది. అప్పుడు అనామికకి చెప్పు దెబ్బలు పడతాయి. ఇప్పుడు దాకా కోడిగుడ్లు టమాటాలు రుచే చూశారు ఎవరైనా, కానీ చెప్పులతో కూడా ఇలాంటి ఆడవారు ఉంటారా అన్నది అర్థమవుతుంది అని అంటుంది స్వప్న. వద్దక్కా, అలాంటి అవమానాలు ఎవరికీ జరగకూడదని అనుకోవాలి, ఆ అవమానం పడేవారికే తెలుస్తుంది ఆ బాధ అని అంటుంది కావ్య. తెల్లగా తెల్లవారుతుంది. కోర్టు ముందు మీడియా అంతా అనామిక అలాగే కళ్యాణ్ మాటలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఈరోజు దుగ్గిరాల ఇంటి అనామిక కళ్యాణ్ ఇద్దరు కోర్టుకి హాజరు కాబోతున్నారు. ఈ కేసు ఫైనల్గా విడాకులు వస్తాయా లేకపోతే ఇద్దరు కలిసికట్టుగా దుగ్గిరాల ఇంటికి వెళ్తారా అన్నది రాబోయే కొన్ని గంటల తర్వాత తెలుస్తుంది అని చెప్పి మీడియా వారంతా ఫోకస్ చేయడానికి అన్నీ రెడీ పెట్టుకుంటారు. ఇటువైపు దుగ్గిరాల ఫ్యామిలీ అంతా టీవీ ముందుంటారు. కావ్య రాజ్ అలాగే ధాన్యలక్ష్మి ప్రకాష్, రుద్రాణి రాహుల్ మళ్ళీ కోర్టుకి చేరుకుంటారు. ఇటువైపు అనామిక అలాగే వాళ్ళమ్మ నాన్న కూడా కోర్టుకి చేరుకుంటారు. బేబీ, మా వల్ల నువ్వు నీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. అప్పుల వాళ్ళకి ఐపీ పెట్టి ఈ దేశాన్నే దాటి వెళ్ళిపోతాను, కానీ నా వల్ల దుగ్గిరాల వారిని బాధ పెట్టద్దు. ప్లీజ్ బేబీ, నువ్వు కళ్యాణ్ అల్లుడు గారిపై కేసు వెనక్కి తీసుకో అని అంటారు. అయ్యో డాడీ, మనమెందుకు వెళ్ళాలి? ఇంకొక విషయం తెలుసా, ఆ దుగ్గిరాల ఇంటివారు ఎప్పటికీ కోడలని కింద స్థాయిలోనే ఉంచాలనుకుంటారు. ఆ ఇంటి కోడలిగా ఉంటే నేనెప్పుడూ పైకి వెళ్ళను అని అంటుంది అనామిక. ఇక కళ్యాణ్, అనామిక, అటువైపు రాజ్ అందరూ కోర్టు లోపలికి వెళ్ళిపోతారు. ఇక జడ్జి గారు ఇరువురు లాయర్లకి అడుగుతూ ఉంటారు, చూడండి, ఈ కేసుకి మూల కారణమైన ఆ అప్పుని కోర్టుకి హాజరుపరిచారా అనగానే అప్పు ఇక బోన్లో వచ్చి నించుంటుంది. ఏమమ్మా అప్పు, నువ్వు ఏం చేస్తున్నావు అనగానే పోలీస్ ట్రైనింగ్కి వెళ్తున్నాను, ఎగ్జామ్ రాశాను, పోలీస్ అవ్వాలని అని అంటుంది. మరి ఇంత లక్ష్యంగా ఉన్న నువ్వు ఎందుకు నీ ఫ్రెండుని తన జీవితాన్ని ఇబ్బంది పెడుతున్నావు అని అంటారు. చూడండి, నేనొకప్పుడు మగరాయుల్లా ఉండేదాన్ని. మా అక్కల జీవితాలు బాగుండాలని, వాళ్ళకి ఎటువైపైనా ఆపద వస్తే మగవాళ్ళ వాళ్ళని కాపాడాలని అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు నాకు అర్థమైంది, నేను కూడా ఒక ఆడపిల్లనే అని. నిజంగా నేను కవిని ప్రేమించాను, కవి నన్ను ప్రేమించలేదు, ఆ అనామికని ప్రేమించాడు. తన కోసం మేమిద్దరం ఎంతగానో కష్టపడి తనని అలాగే కవిని ఒకటి చేశాము. కానీ ఆ అనామికకి మాత్రం కృతజ్ఞత లేదు, కనీసం పశ్చాత్తాపం లేదు. ఎదుటివారిపై నింద వేసి వాళ్ళ జీవితాలతో ఆడుకుంటుంది. ఇప్పటికీ ఎప్పటికీ నేను ఒకటే చెప్తాను, మా అక్క జీవితాలు నాకు ఎంత ముఖ్యమో నా ఫ్రెండ్ అయినా కళ్యాణ్ జీవితం కూడా అంతే ముఖ్యం. వాళ్ళిద్దరూ విడిపోకుండా మీరే న్యాయం చెయ్యాలి అని అంటుంది అప్పు. చాలా తెలివిగా మాట్లాడుతున్నావు, వాళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టి వాళ్ళిద్దరూ విడిపోకుండా కాపాడాలంటున్నావు, బాగుంది అని అంటుంది లాయర్. మీ ఇద్దరూ హోటల్ రూమ్ నుండి బయటికి వచ్చినట్టు సోషల్ మీడియా మొత్తం కోడై కూస్తుంది, న్యూస్ వాళ్ళు కూడా చెప్తున్నారు అని అడుగుతారు ఇక లాయర్. ఇంతలో కళ్యాణ్ అంటారు, అది అబద్ధం, ఇదిగో ఈ అనామికే మా ఇద్దరినీ కావాలని రెడ్ హ్యాండెడ్గా హోటల్లో బుక్ చేసి ఇక రూమ్ బాయ్తో గడియ వేపించింది. ఆ వీడియోస్ కూడా నా దగ్గర ఉన్నాయి, తనే తీశానని ఒప్పుకుంది. మా ఇంట్లో వాళ్ళందరికీ నేను ఆ వీడియోని షేర్ కూడా చేశాను అనగానే ఒక్కసారిగా రాహుల్ రుద్రాని షాక్ అవుతారు. అమ్మ కళ్యాణ్, నీ ఫోన్లో ఒక్కటే నేను డిలీట్ చేయగలిగాను, ఇప్పుడు అందరి ఫోన్లో ఉన్నాయా? అయిపోయావా అనామిక, ఈరోజు ఆ కళ్యాణ్ నీకు విడాకులు ఇస్తాడు అని అనుకుంటుంది రుద్రాని. ఇక రాజ్ దగ్గర ఉన్న ఫోన్లో ఆ రోజు అనామిక వాళ్ళిద్దరినీ కావాలనే హోటల్లో ఇక ఇరికించిన వీడియోని అందరికీ చూపిస్తారు. ఇక కోర్టువారు. అనామిక అంటుంది, నేను కావాలనే అలా చేశాను, వీళ్ళిద్దరి గురించి మా ఇంట్లో ఎంత చెప్పినా ఎవరూ పట్టించుకోవట్లేదు, ఇప్పుడు కూడా వీడియో ఇలా తీసినా పట్టించుకోలేదు అని అంటుంది అనామిక. ఇక అప్పుని చాలా ప్రశ్నలు వేసి కూర్చోమంటారు. అనామికని లాయర్ అడుగుతారు, ఇప్పుడు మీ భర్త, మీ అత్తింటి వారు నిన్ను ఎన్నో వేధింపులు వేధించారు. అలాగే నీ పుట్టింటి వారిని నిన్ను అగౌరవంగా బయటికి వెళ్ళమన్నారు. అందుకే నువ్వు ఈ నిర్ణయం తీసుకున్నావు కదమ్మా. ఇప్పుడు నువ్వు ఏం చెయ్యాలనుకుంటున్నావు? కళ్యాణ్తో నువ్వు నీ అత్తింటికి వెళ్ళాలనుకుంటున్నావా, లేకపోతే నీకు నచ్చకుండా అప్పుతో సంబంధం పెట్టుకున్న కళ్యాణ్తోనే ఉండాలనుకుంటున్నావా అని అంటారు లాయర్. నన్ను టార్చర్ పెట్టి నాకు విడాకులు అడుగుతున్నాడు ఆ కళ్యాణ్. అది తట్టుకోలేకే కేసు పెట్టాను, కోర్టు దాకా వచ్చాను. నేను విడాకులు ఇవ్వాలనుకోవటం లేదు అని అంటుంది అనామిక. అంటే మేమిప్పుడు కళ్యాణ్ని ఏం చేయాలని అనుకుంటున్నావు? అంటే మీ ఇద్దరూ కలిసికట్టుగా ఇంటికి వెళ్ళిపోవాలనుకుంటున్నారా అనగానే ఆ అప్పుతో తను మాట్లాడకూడదు. అలాగే కళ్యాణ్ మారిపోయి ఆఫీస్కి వెళ్ళి డబ్బులు సంపాదించాలి, తన ఇష్టాలన్నీ నాతో షేర్ చేసుకోవాలి, అలాగే ఏ పని చేసినా నాకు చెప్పకుండా ఏ నిర్ణయం తీసుకోకూడదు అని అంటుంది అనామిక. ఇక జడ్జితో పాటు లాయర్లందరూ నవ్వుకుంటారు. అంటే నీ గుప్పెటిలో కళ్యాణ్ ఉండాలన్నమాట, నువ్వు చెప్పింది చెప్పినట్టు వినాలన్నమాట. అప్పుడే నీ భర్తకి నువ్వు గౌరవిస్తావు. లేకపోతే లేనిపోని నిందలు వేసి కోర్టుకి ఇచ్చి అలాగే ఏ తప్పు చేయని అప్పు కళ్యాణ్కి సంబంధం అంటగడతావు, అంతే కదమ్మా అని అంటారు లాయర్. లాయర్ ఏం మాట్లాడుతున్నారు అనగానే, నిజమే మాట్లాడుతున్నాము కావ్యగారు, రాజుగారు, మీరు వీడియో తీసుకొస్తాను అన్నారు. ఆ వీడియోని ఇక్కడ అందరూ చూసేటట్టు మేము ఆన్ చేస్తాము అని చెప్పి ఇక కావ్యరాజ్ తీసుకొచ్చిన స్వప్న తీసిన వీడియోని అందరి ముందు బయట పెడతారు లాయర్. ఇక అక్కడున్న మీడియా, మహిళా మండలి, పోలీసులు, జడ్జి అందరూ షాక్ అయిపోతారు అనామిక మాటలకి. ఇక అనామికకి ఏం చెయ్యాలో అర్థం కాదు. ఈ కావ్య తెలివిగా నా ఇంటికి వచ్చి నన్నే ఇరికిస్తుందా, నన్ను రెచ్చగొట్టి నాతో నిజాలు చెప్పిస్తుందా, కోర్టులో సాక్ష్యాలు సంపాదిస్తుందా? ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? నేను కావాలని ఇదంతా చేశానని ఇక్కడ ఉన్న వారందరికీ తెలిసింది. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? ఏం చేస్తే ఇక్కడి నుండి తప్పించుకోవాలి అని చెప్పి కళ్ళు తిరిగి పడిపోయినట్టు డ్రామా చేసి కోర్టులో కుప్పకూలి స్పృహ కోల్పోతుంది అనామిక. ఇక అక్కడే ఉన్న ఇద్దరు లేడీస్ కానిస్టేబుల్స్ తనని వేరే రూమ్కి వెళ్ళి డాక్టర్కి ఫోన్ చేసి డాక్టర్ని రమ్మంటారు. ఇక అనామిక ప్రెగ్నెంట్ అని డాక్టర్ చెప్పడంతో ఇక పోలీసులు అలాగే అనామిక షాక్ అయిపోతారు. ఒక అరగంట కోర్టు వాయిదా వేస్తుంది. తిరిగి స్పృహలోకొచ్చిన అనామిక బోన్లో నించుని ఉంటుంది. ఇక జడ్జి గారు తీర్పు ఇస్తారు. చూడమ్మా అనామిక, మీ పుట్టింటిలో అప్పు ఉందని నీ జీవితాన్నే పణంగా పెట్టి తప్పు చేయని నీ భర్త అప్పుకి అక్రమ సంబంధం పెట్టావు. అలాగే దుగ్గిరాల ఇంటి పరువును కూడా తీశావు. అలాగే చట్టాలను కూడా హేళన చేస్తూ ఆడవాళ్ల పక్కే ఉంటాయని ధైర్యంగా ఎన్నో అబద్ధాలు చెప్పావు. ఇవన్నీ చెప్పినట్టు సాక్ష్యాలతో సహా ఇక్కడ ఉన్న వారందరూ చూశారు.
ఇలాంటి ఆడవారి మాట నమ్మకూడదని కోర్టు ఇకపై నిర్ణయం తీసుకుంటుంది. కళ్యాణ్ అప్పు ఏ తప్పు చేయలేదు, వాళ్ళది మంచి ఫ్రెండ్షిప్ మాత్రమే. అలాగే అనామిక డబ్బు పిచ్చితో భర్తపై లేనిపోని కేసులు పెట్టి తన్ని ఇరికించింది అని అంటారు జడ్జి గారు. ఇక అనామిక వాళ్ళ అమ్మా నాన్న తలదించుకుంటారు. కూతురు తప్పు చేస్తే సరిదిద్దాలి అమ్మా నాన్న, కానీ తనని ఇబ్బంది పెట్టకూడదని మీకు కూడా తెలియాలి అని చెప్పి వాళ్ళకు కూడా గడ్డి పెడతారు. కానీ ఇంత చేసినా ఈ అనామికకి ఈ కోర్టు ఒక సాయం చెయ్యాలనుకుంటుంది. దుగ్గిరాల ఫ్యామిలీ అందరికీ తనతో క్షమాపణ ఖచ్చితంగా ఈ కోర్టు ద్వారా చెప్పిస్తాము. దానికంటే ముందు తనని కూడా మీరు క్షమించాలని మేము అనుకుంటున్నాము. ఇప్పుడు తను ఉట్టి మనిషి కాదు, తను ఒక ప్రెగ్నెంట్ లేడీ. దుగ్గిరాల ఇంటి వారసుణ్ణి తన కడుపులో మోస్తుంది కాబట్టి తను చేసిన తప్పుని భర్తగా మన్నించి తన్ని సక్రమంగా ముందుకు తీసుకువెళ్లాలని కళ్యాణ్ గారికి ఓ కవి గారికి మేము చెప్తున్నాము. ఎందుకంటే నేను ఆడపిల్ల తండ్రినే. ఆడపిల్ల తప్పు చేస్తే సరిదిద్దాలి, మగవాడు తప్పు చేస్తే ఖచ్చితంగా శిక్షించాలి. అలాగే తనతో మీరు విడాకులు తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా 3 నెలల తర్వాత విడాకులు మీకు ఈ కోర్టు ద్వారా వస్తాయి. అంతకంటే ముందు మీ భార్య ప్రెగ్నెంట్ కాబట్టి తనని మీ ఇంటికి తీసుకువెళ్ళాలి. ఇక్కడితో ఇలాంటి గొడవలు ఈ కోర్టు అలాగే పోలీసుల వారు ఈ అనామిక మాటలు నమ్మరు కాబట్టి మీపై ఎటువంటి కేసులు ఉండవు. తనని మన్నించి మీ ఇంటికి తీసుకువెళ్తారో లేకపోతే తన్ని ఖచ్చితంగా 3 నెలల తర్వాత విడాకులు ఇచ్చి శాశ్వతంగా వదిలించుకుంటారు అన్నది మీరే తేల్చుకోవాలి. ఇక్కడితో ఈ కోర్టు తీర్పు అయిపోతుంది. 3 నెలల తర్వాత మీ ఇద్దరు ఎలా ఉన్నారు అన్నది మా కోర్టు తెలుసుకుంటుంది అని చెప్పి జడ్జి తీర్పిచ్చి వెళ్ళిపోతారు. ఇక కళ్యాణ్, అప్పు, ఇటువైపు కావ్య, రాజ్ అందరూ బయటికి వస్తారు. మహిళా మండలి వాళ్ళకి, న్యూస్ వాళ్ళకి రాజ్ ఇదే చెప్తారు. చూసారా, ఒక ఇంటి పరువు తీయడానికి మీరందరూ కంకణం కట్టుకున్నారు. ఏది నిజమో అబద్ధము అన్నది తెలియకుండా ఏదేదో రాసేస్తారు. మీకు కోపం వస్తే మంచిగా రాయడం, లేకపోతే ఏదీ తెలుసుకోకుండా కోడిగుడ్లు టమాటాలతో కొట్టడం. ఇలాగే చాలామంది మానసిక క్షోభతో మీరు రాసిన వార్తలకి చచ్చిపోతున్నారు. ఇకనైనా మారండి, ఎవరు దుర్మార్గులో ఎవరు మంచివారో తెలుసుకోండి అని చెప్పి కళ్యాణ్ని తీసుకుని వెళ్తూ ఉంటే, అన్నయ్య, అనామిక వాళ్ళ అమ్మా నాన్నని కూడా మనతో పాటు తీసుకురండి అని అంటారు కళ్యాణ్. ఒక్కసారిగా కావ్య, రాజ్ షాక్ అయిపోతారు. ఇక ధాన్యలక్ష్మి లోపల సంతోషపడుతూ ఉంటుంది. ఇటువైపు ప్రకాష్ మాత్రం, కళ్యాణ్ ఏమైందిరా నీకు అని అంటారు. డాడీ మాతో పాటు తీసుకురండి, అక్కడే అన్నీ మాట్లాడుకుందాం అని అంటారు కళ్యాణ్. ఇక అనామికని దుగ్గిరాల ఇంటికి తీసుకుని వస్తారు. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా అనామిక తప్పు చేసిందని తెలిసినా ఇంటికి తీసుకొచ్చిన కళ్యాణ్ని చాలా అంటే చాలా మెచ్చుకోబోతూ ఉంటే, అమ్మమ్మ తాతయ్య ఈ అనామికని ఇంటికెందుకు తీసుకొచ్చాను అని అనుకుంటున్నారు. నా పైన కోపం చాలామందికి ఉంది, కొంతమందే సంతోషపడుతున్నారు. కానీ శాశ్వతంగా ఈ ఇంటికి తీసుకురాలేదు. ఒక నిజం నాకు కావాలి. ఎవరికైనా చాలా ఆనందపడేది ఎప్పుడో తెలుసా? తండ్రో తల్లో అవుతున్న సందర్భం. కానీ నా భార్య నాకు తెలియకుండానే ప్రెగ్నెంట్ అయ్యింది. కోర్టులో కళ్ళు తిరిగి పడిపోయింది. ఈ అనామిక అబద్ధాలకి అంతే లేకుండా పోయింది. కోర్టులో బయట మీడియా ముందు ఈ నిజాన్ని చెప్పించి నీ పరువు తీయగలను. కానీ నాలుగు గోడల మధ్యలో ఉండాల్సిన ఆడవాడి పరువు ఇక్కడే ఉండాలని అనుకునే మంచి కవిని నేను. చెప్పు, అబద్ధం ఎందుకు చెప్పావు? నిన్ను కనీసం తాకను కూడా తాకని నేను నువ్వు ప్రెగ్నెంట్ అయ్యావంటే ఎలా నమ్ముతాను? ఎందుకు అబద్ధం చెప్పావు అని అంటారు కళ్యాణ్. నేను అబద్ధం చెప్పలేదు, నేను ప్రెగ్నెంట్నే అని అంటుంది అనామిక. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా షాక్ అవుతారు. నిజమే, నేనంటే నీకు ఇష్టం లేదు, కానీ ఎప్పటికైనా ఇలాంటి రోజు ఒకటొస్తుందని నాకు తెలుసు కళ్యాణ్. అందుకే నువ్వు నా దారికి ఎలా రావాలో అలాగే రావాలని ఇలా చేశాను. నీకు తెలియకుండానే నీతో కాపురం చేశాను అని అంటుంది. ఛీ, ఇంకా నీతో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు. మీ అమ్మ మీ నాన్న గౌరవంగా నిన్ను ఇక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోతే డోరు వేసుకుంటాను అని అంటారు కళ్యాణ్. సీతారామయ్య గారు ఇక ఇందిరాదేవి అంటారు, కళ్యాణ్ తొందరపడద్దు, ఏది ఏమైనా ఇప్పుడు నీ బిడ్డకి తను కడుపులో మోస్తుంది, తనని బయటికి వెళ్ళనివ్వద్దు అని అంటారు ఇందిరాదేవి. నానమ్మ, తాతయ్య, తనని మీరు ఇంట్లో ఉంచినట్టయితే నేను ఉండను, నేను ఎక్కడికో వెళ్ళిపోతాను, ఇక తిరిగి రాను అని అంటారు కళ్యాణ్. అమ్మా నాన్న, ఎలా రాడో నేను చూస్తాను. ఈ ఇంటి వారసుడు నా కడుపులో ఉన్నాడు, ఖచ్చితంగా ఈ కళ్యాణ్ ఆస్తి నాదే అవుతుంది. పదండి, ఎందుకంటే విడాకులు ఇవ్వగానే సంబరం కాదు, ఖచ్చితంగా భార్యకి సగం ఆస్తి ఇవ్వాలి అని ఇక అనామిక పొగరిగా వాళ్ళ అమ్మా నాన్నని తీసుకుని వెళ్ళిపోతుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.